హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాప్కి వచ్చేసినాము. రాగానే అర్జెంట్ గిరాకీ హ్యాండ్స్ వేయమని వచ్చిండ్రు. హ్యాండ్స్ కంపల్సరీ వాళ్ళు తేగానే మనకు లోపల ఉంటాయి, ఉల్టా పల్టా వేసుకొని చూసుకుంటాం కదా. నార్మల్గా వాళ్ళ లెంత్ ఎంతనో అడిగి, లూజ్ ఎంతనో అడిగి చూసుకోవాలి. కొంచెం ముడత ముడత వచ్చిందని నేనైతే ఐరన్ చేస్తున్నా, ఎందుకంటే వేసుకుంటప్పుడు చాలా ఈజీగా ఉంటుందని. హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసే ముందు ఇక్కడ కంపల్సరీ ఓపెన్ చేసుకోవాలి. ఇలాగా కంపల్సరీ ఇది ఓపెన్ చేసుకోండి. సింపుల్ సింపుల్ ట్రిక్స్ ఉంటాయి. మనం ఇంట్లో నార్మల్గా కుట్టుడొచ్చు, కానీ హ్యాండ్స్ వేసుకోవడము అవి చిన్న చిన్నవి నేర్చుకుంటేనే మనకు యూజ్ అవుతుంది అన్నట్టు. బయట కుట్టియకున్నా సరే, ఇంట్లో మట్టు కుట్టినా సరే మనకు అనుకునే వాళ్ళకి చిన్న చిన్నవి ఫాలో కావాలి. ఇదిగోండి, ఇలా కుట్టిప్పుకోవాలి. కొంచెం ఇప్పి హ్యాండ్స్ వేసేందుకు వచ్చేదాకా ఇప్పాలి. ఓకే, ఇంక ఈ కలర్ దారం పెట్టేసుకున్నావా? ఇదిగోండి, హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తుంది. కట్ చేసుకో. ఈ తాడు కట్ చేస్తే అన్ని పోతాయి. ఇది వేరే ఉందా ట్యాగ్? కట్ చేయి, బట్ట కట్ చేయి. ఇంతకుముందు మీకు వీడియో చూపించాను ఒకటి, బ్లౌజ్ కటింగ్ అర్జెంట్ వచ్చినాయి మాకు, కుట్టినాము, మొత్తం టోటల్గా అయిపోయినాయి. ఏ శారీస్కి ఏవి అనేది ఆల్రెడీ చూపించినాను. బ్లౌజులు ఇన్ని గిరాకీ వచ్చింది. ఇది మనకు రెగ్యులర్గా మాకైతే ఎప్పటి నుంచో ఇచ్చే గిరాకీ. ఈ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ అయిపోయినాయి. మీరు ఏదైనా వెళ్ళి చూసుకుంటా అంటే చూసుకోండి. రవిక మోడలు కానీ క్రాస్ పట్టీలు వస్తాయి. ఎవరికన్నా పెద్దవాళ్ళు వేసుకుంటప్పుడు మా క్రాస్ పట్టీలాగా ఉండాలి రవిక మోడల్లా అన్న వాళ్ళకి ఈ మోడల్ చాలా యూజ్ అవుతుంది. అంటే మేమైతే హై నెక్ సింపుల్గా బ్లౌజ్ అని పెట్టినాము. ఇగో ఈ శారీ మీది బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇప్పటి వరకు మనం కంపల్సరీ సగం సగం స్టిచ్ చేసుకొని లైనింగ్ అతక పెట్టుకున్నాక ఒకసారి ఐరన్ చేసుకోవడం వల్ల ఈ శారీకి ఇది కాంబినేషన్, ఈ పాలు పీకో అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇది ఈ శారీకి బ్లౌజ్, ఈ శారీకి టూ శారీస్ ఏనా ఇంకెక్కువ ఇచ్చిందా? ఇది పట్టు చీర కొంగులు కట్టడానికి, కొంగులు కట్టడం కూడా అయిపోయింది. ఇదేనా? ఇది నార్మల్ కాటన్ చీరనా? ఇది పాలు.
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని చీరలు గిరాకీ అయితే అయిపోయినాయి. మీకు ఈ రెండు చీరల బ్లౌజులు లేవు, ఈ రెండు చీరలు ఈ బ్లౌజులు ఉన్నాయి కదా. ఇదైతే కటింగ్ స్టిచ్చింగ్ అన్ని చూపించాము. మీరు కూడా చూడాలనుకుంటే స్టిచ్చింగ్ అయితే సింపుల్ సింపుల్గా షార్ట్స్ అది చూపించాను, చూసేయండి. చాలా మందికి హ్యాండ్స్ వేసుకుంటప్పుడు ఇబ్బంది అవుతుంది అంటారు, కానీ కొంచెం చూస్తే కథం, మీరు ఇంట్లో కూడా హ్యాండ్స్ వేసుకోవచ్చు. ఇది కుట్టిప్పేసినామా, అది మధ్యలో ఖర్చుకే కొంచెం పెట్టేసుకో. కొంచెం వైట్ కలర్స్ ఉండేసరికి కనబడది, వీడియోలు కూడా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి. ఈ మిడిల్ పాయింట్
షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర మనం పాయింట్ పెట్టుకుంటే పాయింట్ కింది నుండి పెట్టాలి. రెడీమేడ్ డ్రెస్లకు హ్యాండ్స్ కుట్టాలంటే ఇలా ఇలా చూసుకుంటూ వచ్చి అక్కడ నుండి స్టార్ట్ చేయాలి.
లోపల లోపల నుండి కింది నుంచి పెట్టాలి. చూస్తూ కొలుచుకుంటూ వస్తున్నావా?
కొలుసుకుంటూ వస్తున్నాం.
స్టార్ట్ చేయాలి. ఏడ రావాలి?
ఇది లోపల కుట్టు నుండి తీసుకొస్తుంది. ఫస్ట్ ఇంతకు ముందు కుట్టున్నారు కదా, ఫస్ట్ ఆ కుట్టేసిన తర్వాత ఎండింగ్ లో తర్వాత కుట్టేస్తాం.
మళ్ళీ ఇట్లా వేసుకుంటప్పుడు మధ్యలో షోల్డర్ దగ్గర పెట్టిన పాయింట్ షోల్డర్ దగ్గర రావాలి, అది ఒక్కటి చూసుకోవాలి. అది కరెక్ట్ వచ్చింది అనుకో మనకి అక్కడ సైడ్ కరెక్ట్ వచ్చేస్తుంది. తిప్పడం చేతి రౌండ్ ఎట్లుందో అట్లా తిప్పుకుంటూ కుట్టుకోవాలి.
చూడండి, కరెక్ట్ పాయింట్ దగ్గర వచ్చింది.
ఇంకా మిగతా అంతా అక్కడ సైడ్ కుట్టాలి. మళ్ళీ సెకండ్ టైం కూడా ఇట్లా పక్కన ఇది ఫస్ట్ వేసినాం కదా, మళ్ళీ సెకండ్ కూడా దాని పక్కన కుట్టేసుకోవాలి కంపల్సరీ అండి. అది కుట్టేసుకోకపోతే నీట్ కొట్టది. హ్యాండ్స్ వేసుకునే విధానంగా ఇలాగ ఉంటది కదా, దీన్ని సైడ్ కుట్లు వేసుకోవాలి. లూజ్ ఉంటే లూజు, టైట్ ఉంటే టైట్. నెక్స్ట్ వీళ్ళు చూడండి, నేర్చుకునే వాళ్ళు రోజు ఒకటి కుడుతుంటారు కదా, ఈరోజు ఏం కుడుతున్నారు? ఇగో ఈమె డ్రెస్ అయిపోయింది పూర్తిగా, కట్టింగ్స్ కుడుతుంది. చాలా సింపుల్ గా కట్టింగ్స్ అయితే కుట్టేస్తుంది. నార్మల్ గా వీడియోస్ అన్ని చూపించాను కాబట్టి నేను ఇప్పుడు ఇంకేం చూపించట్లేదు. ఇదైతే హ్యాండ్స్ కుడుతుంది మొత్తం టోటల్ గా. నిన్న మొన్న మీకు వీడియోస్ వచ్చినాయి. ఇది క్రాస్ పట్టీలు వేసిన నుంచి మొత్తం డాట్స్ క్రాస్ పట్టీలు ప్రతి చిన్న వీడియో పెట్టినా హ్యాండ్స్ అయితే పెట్టలేకపోయినా. మన వీడియోలలో ఉన్నాయి కదా, మీకు కొత్తగా కుట్టే వాళ్ళు ఎట్లా కుడుతున్నారు అది చూస్తే మీకు అర్థమవుతుంది. కరెక్ట్ వచ్చినాయి కదా సంకబట్ట కూడా. డబుల్ కుట్లు వేసుకోవాలి.
తీసేయాలి అక్కడ వరకే. ఇక తీసేసి మధ్యలో వరకు రావాలి. వచ్చి అక్కడ నుంచి ఎండ్ చేసేసి, ఎండ్ చేసేసి నెక్స్ట్ ఇంకో హ్యాండ్ వేసి బ్లౌజ్ డ్రెస్ మెజర్ 7 చాలు.
కొంచెం లూజ్ పెట్టాలా?
పెట్టు. ఆమె 6 వచ్చింది, ఇంకా 7.5 పెట్టు.